హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఒక వింతైన వీడియో అనమాట. మా ఇంట్లో పాము వచ్చింది చూడండి. ఇదిగోండి, పక్కనే ఇలాంటి పాములు పిల్ల పెట్టి పిల్లలు పెట్టింది ఉందండి. తల్లి పాము వచ్చేసి ఇలాంటి పాములు ఎక్కువ వస్తున్నాయి. అసలు ఈ పాముని ఏమంటారో అర్థం కాదు, ఏం పేరుతో పిలుస్తారు అసలు? ఇది విషపూరితమో విషపూరితం కాదో చెప్పండి ఫ్రెండ్స్, తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి అండి కామెంట్ బాక్స్లో. ఈ పాముని ఏమని పిలుస్తారు? ఇది వచ్చేసి నామాలు అయితే లేవండి తల మీద వచ్చేసి. తాచుపాము అయితే కాదనుకుంటున్నామా నేను. మరి ఇక్కడ వచ్చేసి ముదురు డార్క్ కలర్లో ఉంది, గోధుమ రంగులోనే డార్క్ గోధుమ రంగులో ఉంది. తల కూడా కొంచెం చిన్నగానే ఉంది. పాము పిల్లలాగున్నా కూడా చాలా పొడవు ఉంది. స్పీడ్ మాత్రం మామూలు స్పీడ్ లేదనమాట, బాగా స్పీడ్ అనమాట. ఇక్కడ ఏదైనా కన్నాలు ఉన్నాయేమో, బెజ్జాలు ఉన్నాయో, ఆ బెజ్జాల్లో పోవాలని చూస్తుందండి, కానీ దానికి ఏది దొరకట్లేదు అనమాట. ఇదిగోండి, ఇంకా అసలు పామును చూసేస్తేనే నాకేమో ఒళ్ళు జలదరించి దడ వచ్చేస్తుందండి, చల్లగా అయిపోద్ది, ఏం చేయాలో అర్థం కాదనమాట. ఇది వచ్చేసి ఇంటి ముందు ఇంటి ముందే ఎదురంగా ఉందండి. ఇంకా దీన్ని చూసేసి కొంచెం వీడియో తీద్దాం, కామెంట్ బాక్స్లో అయినా కామెంట్ చేస్తారన్నట్లు తీసానండి. చాలా డేర్ చేసి తీయాల్సి వచ్చిందండి వీడియో అయితే. ఇదండి విషయం. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.